మేమైతే భీమవరం టౌన్ రైల్వే స్టేషన్కి వచ్చాం. ఎందుకో తెలుసా? నేను ఆల్రెడీ లాస్ట్ జూన్లో ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి, 2 ఏళ్ల తర్వాత అన్న పెళ్లి కోసం అమెరికా నుంచి వచ్చిన బుజ్జమ్మ అని చెప్పి. వాళ్ళు వచ్చి ఇంచుమించుగా ఒక 5 మంత్స్ అయిందండి. మా ప్రతాప్ పెళ్ళంతా కూడా నేను ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను కదా, చాలా బాగా అయితే జరిగిందనమాట. బుజ్జి మొత్తం పెళ్ళి అంతా కూడా చాలా బాగా అయితే ఉంది. కాకపోతే ఈసారి మా అల్లుడు గారు రావడానికి ఇంకా ట్రంప్స్ కొంచెం రూల్స్ చేంజ్ చేశారంట, అందుకని రావడం కుదరలేదు. మా వర్ణి మీకైతే హాయ్ చెప్తుంది. మాల్వీ చూసారా, చక్కగా ఎవరి దగ్గరికైనా వెళ్ళిపోతాడనమాట వీడైతే. మా బుజ్జమ్మ వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ తరపు వాళ్ళు కూడా సెండ్ ఆఫ్ చెప్పడానికి వచ్చారండి. మేము కూడా మా బుజ్జికి అయితే సెండ్ ఆఫ్ చెప్పడానికి వచ్చామన్నమాట. పిల్లలిద్దరితో తను ఒక్కతే అయితే ప్రయాణం అవుతుంది. హైదరాబాద్ వరకు అయితే మా సాయి ప్రతాప్ అయితే ఉంటాడనమాట కూడా వాళ్ళ అన్నయ్య. లగేజ్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. క్యారీ ఎలా చేయాలనుకుంటే మ్యాక్సిమం లగేజ్ అంతా వేసేయచ్చు, కానీ ఇద్దరు పిల్లలతో ఒక 2 బ్యాగ్స్ వరకు మాత్రం తన దగ్గర అయితే ఉంటాయన్నమాట. ఫ్లైట్ కూడా ఒక దగ్గర చేంజ్ అయిపోతే సరిపోతుందండి. దట్టు ఇంకోటి ఏంటంటే మా అల్లుడు గారు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో వస్తున్నారంట, వాళ్ళతో పాటు అయితే కొంచెం జాగ్రత్తగానే అక్కడ వరకు వస్తుందని చెప్పి అల్లుడు గారు అయితే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తారనమాట. ఇంకా అందరం కలిసి అయితే నర్సాపూర్ ట్రైన్కి ఎక్కించడానికి వచ్చాము. కాసేపు కూర్చొని అందరూ సరదాగా అయితే కబుర్లు చెప్పుకుంటూ ఉన్నామండి. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే చాలా అందరినీ వదిలిపెట్టి వెళ్ళాలని బుజ్జమ్మ అయితే చాలా చాలా వరకు అయితే అసలు ఏడ్చేసింది అనమాట. ఈసారి కొంచెం బెటర్, బాగానే అలవాటైంది. కాకపోతే వెళ్ళే ముందు మాత్రం వీళ్ళందరూ పిల్లలు అలవాటైపోయారు. మా నాగక్క మాత్రం చాలా బెంగగా ఉందండి. మనవడు మనవరాలు బాగా అలవాటైపోయారు. ఇప్పుడు వాళ్ళని వదిలేసి వెళ్ళాలంటే కొంచెం బాధగానే ఉంటుంది కదా మరి. దీపును మా సుగ్రీవ్ గారు మా కుయిలిని తీసుకొని వచ్చారనమాట సెండ్ ఆఫ్ చెప్పడానికి. ఈ లోపల నేను మాల్వీర్ ఇద్దరం కలిసి అయితే ఆడుకుంటున్నాం. వాడు భలే నవ్వుతూ ఉంటాడండి, చాలా బాగా ఆడతాడు అందరితోటి. వర్ణి అయితే కొంచెం అలవాటైతే కానీ రాదు. మా కొత్త కోడలు రమ్య కూడా వచ్చిందండి తన ఆడపడుచుకైతే సెండ్ ఆఫ్ చెప్పడానికి. మా సాయి మీ అందరికీ అయితే హాయ్ చెప్తున్నాడు అనమాట. ఒకసారి లగేజీలు చూడండి ఎన్ని ఉన్నాయో. మా బుజ్జమ్మ అంటుంది, వచ్చేటప్పుడు అయితే నేను పెద్ద 2 సూట్ కేసులు మాత్రమే తెచ్చాను, ఇప్పుడు వెళ్ళేటప్పుడు చాలా లగేజ్ ఉంది నాకైతే అంటుంది. ఈ లోపల ట్రైన్ అయితే వచ్చేసింది అనమాట. మొత్తం అందరూ కలిసి అయితే లగేజ్ అంతా కూడా ట్రైన్లో ఎక్కిచ్చేసామండి. ట్రైన్లోకి మా బుజ్జమ్మ కూడా ఎక్కేసింది. ఇక్కడ టౌన్లో అయితే ఎక్కువసేపు అయితే ఆగదనమాట ట్రైను. మొత్తం పిల్లలిద్దరిని ఎక్కించి బుజ్జమ్మ ఎక్కేసిన తర్వాత ఫస్ట్ మా వర్ణి అయితే లోపలికి వెళ్ళిపోయి చక్కగా కూర్చుందనమాట. ఇంకా మా బుజ్జమ్మ బాయ్ బాయ్ చెప్పేసే టైంలో వర్ణిని తీసుకొని అయితే సాయి బయటకు వచ్చాడు. వర్ణి అయితే వాళ్ళ తాతయ్య దగ్గరికి అంటే వచ్చేస్తానని ఏడుస్తుంది అనమాట. మా వర్ణి ఏమనుకుందంటే అందరూ కలిసి వచ్చేస్తారు మనతో పాటు అని చెప్పి అప్పటి వరకు అయితే బాగానే ఉంది. కరెక్ట్గా ట్రైన్ మూవ్ అయ్యేటప్పుడు మాత్రం ఇంకా ఏడ్చేసిందండి గట్టిగా. వీళ్ళందరినీ వదిలి వెళ్ళిపెట్టడం దానికి అస్సలు ఇష్టం లేదు. ఫస్ట్లో వెళ్ళేటప్పుడైతే చిన్నపిల్ల అంతగా తెలియదు, ఇంకా అప్పుడైతే అందరూ అలవాటు అయిపోయారు. చాలా ఏడ్చిందనమాట వెళ్ళేటప్పుడు. మా కుయిలి అయితే వెళ్ళే ట్రైన్కి బై బై చెప్పుకుంటూ తాతయ్య అదైతే ఇద్దరు బై బై చెప్తున్నారు. మా బుజ్జమ్మకి మీరందరూ కూడా హ్యాపీ జర్నీ అని చెప్పండి. Like, share, subscribe. Thank you for watching.